హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఏం కూర చేస్తున్నానంటే మీ అందరికీ చూపించడం కోసం చిక్కుడుకాయలండి. ఈ చిక్కుడుకాయ ఫ్రై చేసి చూపిస్తా. చిక్కుడుకాయలండి నేను తెచ్చుకుని మార్కెట్ నుంచి, ఇంకా మా తోటలో నుంచి రాలేదు, ఈ మార్కెట్ చిక్కుడుకాయలే తెచ్చి శుభ్రం చేసుకుని గుంజుకుని అప్పుడు ఉడకపెట్టుకున్నాను. కొంచెం ఇదిగో చిక్కుడుకాయ ఇలా ఉడికే వరకు ఉడకబెట్టుకున్నాను. ఇప్పుడు ఏం చేస్తానంటే స్టవ్ వెలిగించాను, దాకపెట్టా కదా పొయ్యి మీద, స్టవ్ వెలిగించి ఇందులో ఆయిల్ వేస్తాను. ఆయిల్ వేసి ఉల్లిపాయ ముక్కలు వేసి అవి వేగిన తర్వాత, ఆయిల్ కన్నా ముందు, ఆయిల్ వేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కల కన్నా ముందు చిటికెడు పసుపు వేస్తానండి. వేసిన తర్వాత అవి ఇవి కూడా వేగినాక ఈ ముక్కలు వేసేది నేను చూపిస్తాను. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను ఈరోజు చిక్కుడుకాయ, గనుపు చిక్కుడు అండి, వచ్చేసి మార్కెట్లోకి చాలా బాగా వస్తున్నాయి ఇప్పుడు. అయితే మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో గనుపు చిక్కుడు ఫ్రై అండి చేసి మీ అందరికీ చూపిస్తున్నా. మీరు కూడా అది ఎలా చేయాలి ఏంటి నేను చూపిస్తా, మీరు కూడా చూసి నేర్చుకోండి. మరి ఆయిల్ వేసాను, ఒక చిటికెడు వచ్చేసి పసుపు వేసాను, ఆవాలు సాయిపప్పు అండి. ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేస్తాను. అవి కూడా వేగినాక చిక్కుడుకాయ ముక్కలు వేస్తాను. ఉల్లిపాయ ముక్కలండి చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను, ఇందులో వేసేస్తున్నా. ఇవి వేగిన తర్వాత అప్పుడు చిక్కుడుకాయ ముక్కలు అందులో వేస్తాను. కొంచెం ఉప్పు కూడా వేస్తానండి, సాల్ట్, ఎందుకంటే ఉల్లిపాయ ముక్కలు వేగాలి కదా. ఉల్లిపాయ ముక్కలు అయితే మగ్గిపోయినాయండి. ఇప్పుడు నేనేం చేస్తానంటే ఇదిగో చిక్కుడుకాయ ముక్కలు ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాను కదా, ఇవి ఇందులో వేసి వేయించేసుకుంటాను. ఇవి బాగా వేగిన తర్వాత కొంచెం ఆల్రెడీ ఉప్పు వేసాను కాబట్టి కొంచెం కారం చల్లుకోవాలి. కూరలోకండి కారం వేసేస్తున్నాను. కారం అండి కొద్దిగా చూసుకుని వేసుకోండి, ఎందుకంటే ఎక్కువ కారం పట్టదు ఇందులో. ఫ్రై కర్రీ రెడీ అయిపోయిందండి. ఇదిగోండి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసిన చిక్కుడుకాయ ఫ్రై మీకు ఎలా అనిపించిందండి? మీకు నచ్చినట్లయితే మీరు కూడా మీ ఇంట్లో మేము చేసుకుని మీ వాళ్ళందరికీ పెట్టుకోండి. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఈరోజు నేను ఈ కర్రీ అయిపోయింది, కట్టేస్తాను. రేపు ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా చిక్కుడుకాయ ఫ్రై అండి. ఈరోజు వీడియో ఆపేస్తానండి. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి, బాయ్.